భృంగరాజ్ ఆకులతో హెయిర్ ఆయిల్ తయారు చేసుకునే విధానం ఈ వీడియోలో చూద్దాము. హెయిర్ ఆయిల్కి కావాల్సిన పదార్థాలు: 500 ml కొబ్బరి నూనె, భృంగరాజ్ ఆకులు కడిగి ఆరబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి భృంగరాజ్ ఆకులని. నేనైతే కొబ్బరి నూనె 500 ml తీసుకున్నాను. 500 ml కొబ్బరి నూనెకి కావాల్సినంత ఆకులు కూడా తయారు చేసుకోవాలి. దానికి కావాల్సినవి కొన్ని మెంతులు, తులసి ఆకులు ఫ్రెష్గా ఉండేవి తీసుకోవాలి. కరివేపాకు, మందార పువ్వులు, దానికి కావాల్సినంత 5-6 తీసుకోవాలి. మందారపు ఆకులు, భృంగరాజ్ ఆకులని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు, తులసి ఆకులను వేసుకొని దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న కొబ్బరి నూనెని ఒక బౌల్లో వేసి కొంచెం గోరువెచ్చగా కానివ్వాలి. 500 mlకి ఎంత అవసరమో ఆకులు కానీ పువ్వులు కానీ మెంతులు కానీ అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. మందారపు ఆకులు, పువ్వులు, కొన్ని మెంతులని ఎంత అవసరమో అంతే మెంతులు తీసుకోవాలి. తర్వాత మనం పేస్ట్ చేసుకున్న భృంగరాజు యొక్క మెత్తటి పేస్టుని కూడా అందులోనే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు పేస్ట్, తులసి దళాలు, తులసి ఆకులను, కరివేపాకు ఆకులని పేస్ట్ చేసుకున్నాము కదా, అది కూడా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా నురగ వస్తూ ఉంటుంది. ఆకులు అన్నీ పచ్చిగా ఉన్నంతసేపు ఆయిల్ అలానే నురగ వస్తూ ఉంటుంది.
ఆకులు కానీ పువ్వులు కానీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తము వేగాయి అనుకున్నప్పుడు అది నురుగపోతుంది. ఈ విధంగా తయారవుతుంది. దీన్ని చల్లారించుకోవాలి. చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఆయిల్ బాగా పనిచేసింది. ఈ ఆయిల్ వాడడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. తెల్ల వెంట్రుకలు కాకుండా ఉంటాయి. ఈ ఆయిల్ని 1 వీక్కి 2 టైమ్స్ అలా అప్లై చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి.